అందరికీ నమస్కారం మిత్రులారా. మళ్ళీ కరోనా గంటలు మోగుతున్నాయి, మళ్ళీ న్యూస్, మళ్ళీ కొత్త వేరియంట్ వచ్చింది. మనం దీని గురించి మాట్లాడుకున్నాం. 10 days back చైనాలో ఆల్రెడీ స్టార్ట్ అయింది అని చెప్పి దాని గురించి మాట్లాడుకున్నాం. మనం మాట్లాడుకున్నంతసేపు బట్టలేదు, వచ్చేసింది. 10 days కాగానే ఇండియాలో దిగిపోయింది. పక్కనే కదా, బోర్డర్ దాటడం ఎంతసేపు, మనుషులు దాటడానికి టైం పట్టుద్ది కానీ వైరస్ దాటడానికి ఎంతసేపు, వచ్చేస్తూనే ఉంటుంది. అది స్ప్రెడ్ అయిపోతుంది. వైరస్ దాని లక్షణమే అది. ఈ గాలిలో నుంచి ఈజీగా, చాలా ఈజీగా వచ్చేస్తూ ఉంటుంది. సో రావడము ప్లస్ కేసులు పెరుగుతూ ఉన్నాయి. రోజు 700-800 కేసులు పెరుగుతున్నాయి. ప్లస్ మరణాలు కూడా స్టార్ట్ అయిపోయాయి రోజుకి. సో ఇంకా మన ప్రభుత్వాలు కూడా అన్నీ ఏర్పాట్లు చేస్తున్నారు. కరోనా కేసులు పెరుగుతాయి, ఇంకా ఈ పెరిగిన తర్వాత వాళ్ళకి ఎలా ట్రీట్ చేయాలి ఏంటి అని చెప్పి అవన్నీ మొత్తం న్యూస్ స్టార్ట్ అయిపోయాయి. ఇంకేముంది, బండ పడితే కొండ పడిందని చెప్పే మీడియా ఉంది కదా మనకి ఎలాగో హడావిడి హడావిడి చేయడానికి. సో దాంతో ఇంకాస్త స్టార్ట్ అయిపోద్ది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వేరియంట్ వచ్చింది అంటే దీనివల్ల ప్రమాదం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తున్నా, మీరు భయపడొద్దు, అస్సలు భయపడొద్దు. ఆ మీడియాలో ఛానల్స్ వాళ్ళ వ్యూస్ కోసం, టీఆర్పీ రేటింగ్ల కోసం ఏదో దరిద్రం అంతా చేసుకుంటారో అది వేరే, వాళ్ళ వాళ్ళ కష్టాలు వాళ్ళకు ఉంటాయి, దాన్ని వదిలేయండి. వాటిని చూసి అనవసరంగా మీరు భయపడొద్దు. మీరు భయపడ్డారా ఖచ్చితంగా మీ ఇమ్యూనిటీ పడిపోతుంది. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఆ వేవ్లో యాక్చువల్గా వచ్చిన ఇన్ఫెక్షన్ కన్నా కూడా భయపడి విపరీతమైనటువంటి టెన్షన్, స్ట్రెస్కి గురైన వాళ్ళకి ఎక్కువ ప్రమాదం జరిగింది. ఆ లంగ్స్ డ్యామేజ్ అయిపోవడాలు, ప్లస్ లివర్ డ్యామేజ్ కావడాలు, ఇటువంటి మరణాలు సంభవించాలి. ఇవన్నీ కూడా భయపడడం వల్ల. భయపడారు అంటే మీ బాడీలో లింఫోసైట్స్ ప్రొడక్షన్ అయిపోతుంది, లో వెళ్ళిపోతుంది, యాంటీబయాటిక్స్ అనేటివి ప్రొడ్యూస్ కావు మీకు. దాంతో బాడీ అంతా కొలాప్స్ అయిపోతుంది. అస్సలు భయపడద్దు. మీకు మనం కూడా చూసాం కదా, కరోనా వచ్చి ఏం లేకుండా నేను చేయదు ఇది అని చెప్పి ఇంట్లో కూర్చొని హనీ వాటర్ నిమ్మరసం తాగుతూ బయటపడ్డ వాళ్ళు చాలామంది ఉన్నారు. జస్ట్ ఫీవర్ రాగానే ఈ బాబా నాకు వచ్చేసింది కరోనా వచ్చింది, నేను బతకతానో లేదో అని చెప్పి వెళ్ళి హడావిడిగా హాస్పిటల్కి వెళ్ళిపోయి ఐసీయూ నుంచి అలాగే చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. తేడా ఏంటి? మనుషుల్లో తేడా లేదు, మనస్తత్వంలో తేడా ఉంది. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ న్యూస్ ఏది వచ్చినా మీరు భయపడవద్దు, ఏమి చేయదు. ఎందుకంటే ఫస్ట్ టైం వచ్చింది చాలా స్ట్రాంగ్, అప్పటికి మనకు తెలియదు ఒక విధంగా చెప్పాలంటే. కానీ దాని వేరియంట్స్ వస్తూ ఉన్నాయి. స్టార్టింగు కరోనా వచ్చింది, తర్వాత డెల్టా వేరియంట్ వచ్చింది, దాని తర్వాత ఒమిక్రాన్, లాస్ట్లో వచ్చింది ఒమిక్రాన్ వేరియంట్.
అంటే ఈ కరోనా వైరస్ ఉన్నంత వరకు దాంట్లో వేరియంట్స్ వస్తూనే ఉంటాయి అని already World Health Organization plus సైంటిస్టులు అందరూ కూడా దాన్ని కన్ఫర్మ్ చేశారు. వస్తూనే ఉంటాయి, ఖచ్చితంగా వస్తాయి అవి. కాకపోతే ఆ వచ్చేటువంటి వేరియంట్స్ అవి ఎలా తయారయ్యాయి, ఏ మాలిక్యూల్స్ కలిసే అనే దాన్ని బట్టి దాని పవర్ ఉంటుంది. ఇప్పుడు ముఖ్యంగా చెప్పాలంటే ఈ వచ్చినటువంటి ఈ వేరియంట్ ఏదైతే ఉందో అది చాలా లోలో ఉంటుంది. అది దీని పవర్ చాలా లో ఉంటుంది. అంటే లాస్ట్లో వచ్చినటువంటి ఒమిక్రాన్ తర్వాత వచ్చినటువంటి వేరియంట్ ఇది JN.1 అంటారు ఈ వేరియంట్. ఈ వేరియంట్ ఏంటంటే, అంటే ఇప్పుడు ఒమిక్రాన్ వచ్చేసరికి BA.2.86 దాని వేరియేషన్. ఇప్పుడు వచ్చింది దాని ఎక్స్టెన్షన్ అనమాట. అంటే BA.2.86.1.1 అంటారు. అంటే ఇంకా మైల్డ్ ఉంటుంది. ఒక డిఫరెన్స్ మీరు గమనించండి, మనకు ఆ వచ్చిన వేరియంట్స్ అన్నీ కూడా సమ్మర్లో బాగా వచ్చాయి, బాగా వేడి ఎక్కువ ఉన్నప్పుడు వచ్చాయి. కానీ ఇప్పుడు వచ్చి ఈ వేరియంటు JN.1 variant వచ్చి ఇది చలికాలంలో వస్తుంది. అందుకే కొంచెం అక్కడ కన్ఫ్యూజ్ అయ్యారు, ఇదేదో ఫ్లూలే లేకపోతే మామూలుగా సీజన్ మారినప్పుడు వచ్చేటువంటి జలుబు దగ్గే అని చెప్పి చాలామంది కన్ఫ్యూజ్ అయిపోయారు. స్టార్టింగ్లో అదే అనుకున్నారు ఒక విధంగా చెప్పాలంటే. కానీ ఇప్పుడు దాని మీద చేసినటువంటి టెస్టుల ప్రకారం, వచ్చినటువంటి ల్యాబ్ రిపోర్ట్స్ ప్రకారం ఇది నార్మల్ ఫ్లూ కాదు, వచ్చినటువంటి ఆ కరోనా వైరస్ ఒమిక్రాన్ ఎక్స్టెన్షన్ ఇది. కాబట్టి దీంతో కూడా సిమ్టమ్స్ ఉంటాయి. కాకపోతే ముందు దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే, ఆ కరోనా కానీ డెల్టా కానీ ఒమిక్రాన్ కానీ ఇవి స్ప్రెడ్డింగ్ అనేది కాస్త స్లో ఉండేటివి, అంటే ఇంక్యుబేషన్ పీరియడ్ ఎక్కువ ఉండేది దానికి. కానీ ఈ వేరియంట్కి, JN.1 వేరియంట్కి చాలా ఫాస్ట్గా స్ప్రెడ్ అయిపోతుంది. అంటే ఇంక్యుబేషన్ పీరియడ్ చాలా తక్కువ ఉంటుంది, మనం తెలుసుకునే లోపల స్ప్రెడ్ అయిపోతుంది. స్ప్రెడ్ ఇంకోటి ఏంటంటే నాసోఫారింక్స్ అంటారు, అంటే ముక్కులోనో లేకపోతే ఈ అంగిల్ లోపల ఆగడం అనేది దీనికి ఉండదట, డైరెక్ట్గా లంగ్స్కి వెళ్ళిపోతుంది అని చెప్తున్నారు. అంటే న్యూమోనియా లాంటి సిమ్టమ్స్ ఎక్కువ చాలా తొందరగా దీంట్లో వస్తాయి. అదొక్కటే దీంట్లో ఉండేటువంటి డేంజర్ అంతే. యాక్చువల్గా దీంతో కూడా కొన్ని సిమ్టమ్స్ కనిపిస్తాయి, అంటే ఫీవర్ రావడం, నీరసంగా ఉండడం, జలుబు, కొంచెం దగ్గు, మోషన్స్ కావడం, లూజ్ మోషన్స్ కావచ్చు, వాసన కానీ లేకపోతే రుచి కానీ లేకపోవడం లేదా తగ్గిపోవడం ఇది జరగవచ్చు. ముక్కు కారడం ఎక్కువ, హెడేక్ ఎక్కువ ఉండడం, కళ్ళు మంటలు, కొంత బాడీ పెయిన్స్ ఉంటాయి, ఆయాసం అంటే కొంచెం బ్రీతింగ్ ప్రాబ్లం లాగా అనిపిస్తూ ఉంటుంది. అంటే హెడేక్ దాంతో ఉండడం వల్ల ఏమవుతుందంటే నీరసంగా ఉంటుంది. ఇవి మాత్రం సిమ్టమ్స్ ప్రస్తుతానికి దీనివల్ల వస్తాయి అని చెప్పింది ఇవే. ఇది ఇంతే స్ప్రెడ్గా అంటే బాడీ లోపలికి వచ్చిన తర్వాత మళ్ళీ మన సెల్స్ లోపలికి వెళ్ళిపోయి మళ్ళీ ఇంకేమన్నా వేరేగా మారుతుందంటే ఇంతవరకు అయితే ఏం మారట్లేదు, అది అలాగే ఉంది, మైల్డ్గానే ఉంది, అంతే ఫాస్ట్గా పోతుంది. ఎంత ఫాస్ట్గా అది స్ప్రెడ్ అవుతుందో అంత ఫాస్ట్గా వెళ్ళిపోతుంది అంతే. దీనికంతా ప్రాణాల మీదకు వచ్చేటువంటి కెపాసిటీ అయితే లేదు, ప్రాణాలు తీసేటువంటి కెపాసిటీ అయితే లేదు. మీకు ఆల్రెడీ ఆస్తమా, బ్రాంకైటిస్ ప్రాబ్లమ్స్ ఉంటే, ఆల్రెడీ లంగ్స్లో ఫైబ్రోసిస్ అంటారు, ఇటువంటి ప్రాబ్లం అంటే లోపల ఉన్నటువంటి టిష్యూ డ్యామేజ్ అయిపోయి బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోయి ఉంటుంది. అటువంటిది ఆల్రెడీ న్యూమోనియాతో మీరు సఫర్ అవుతుంటే, ప్రజెంట్ మీరు టైఫాయిడ్తో సఫర్ అవుతూ ఉంటే, ఇటువంటి వాళ్ళకి ఆల్రెడీ లంగ్స్ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళకి దీనివల్ల కొంచెం ఎక్కువ అవుతాయి, లక్షణాలు ఎక్కువ అవుతాయి. అంతే తప్ప ఇది వెళ్ళి హార్ట్ మీదకి వెళ్ళిపోయి హార్ట్ అటాక్ రావడాలు, లేకపోతే కిడ్నీలు ఫెయిల్ కావడాలు, మనిషి చచ్చిపోవడాలు అనేటివి ఉండవు. అంటే కొన్ని మరణాలు ఏదో వస్తున్నాయి కానీ అవి వాళ్ళ వాళ్ళ బాడీ అంటే వాళ్ళకు ఉన్నటువంటి మిగతా అంటే డయాబెటీస్ ఉండడము, ప్లస్ క్రానిక్ కిడ్నీ డిసీజ్ ఉండడం ఒకటి, ఆల్రెడీ హార్ట్ అటాక్ ఉండడం, బ్రెయిన్ ట్యూమర్స్ ఉండడం, ఇటువంటి కారణాల వల్ల ఇదేదో వచ్చి హాస్పిటల్కి వెళ్ళిపోతే చనిపోయినట్టు కనిపిస్తుంది. కానీ దీనివల్ల చనిపోరు లేదు, దీనివల్ల చనిపోయేటువంటి ఛాన్స్ అయితే లేదని చెప్తున్నారు ప్రస్తుతానికి. కేవలం సతాయించేసి వెళ్ళిపోద్ది అంతే, అంతవరకే. కాబట్టి దీనికి కొంచెం మనం జాగ్రత్తగా ఉంటే సరిపోద్ది, అంతవరకే. అంటే మళ్ళీ పాతవే కొంచెం మాస్క్ వాడుకోవడము ఒకటి, ప్లస్ హ్యాండ్స్ కాళ్ళు చేతులు కడుక్కోవడం ఒకటి, శానిటైజర్స్ వాడుకోవడము, ప్లస్ తుమ్మినప్పుడు దగ్గినప్పుడు చెయ్యి అడ్డం పెట్టుకోవడము, ఇటువంటి హెల్దీ లైఫ్ స్టైల్ ఉండడము, కొంచెం ఎక్సర్సైజ్ ఎక్కువ చేసుకోవడము, బయట ఫుడ్ తినకపోవడం, ఫాస్ట్ ఫుడ్స్కి దూరంగా ఉండడము, మన ఇంట్లో చేసినటువంటి పదార్థాలే ఎక్కువ తీసుకోవడము, ఎక్కువ వాటర్ తాగడము, విటమిన్ సి ఎక్కువ ఈ రొటీన్. ఇప్పుడు ఇది వచ్చిందని చెప్పి మనం చేయట్లేదు కదా. ఎందుకంటే చాలామంది చేసేటువంటి తప్పు ఏంటంటే అది రాగానే మొదలు పెట్టేస్తారు. అది రాగానే ఇంకా విటమిన్ సి తీసేసుకుందాం, అవి తీసుకుంది. కానీ మీకు ఇమ్యూనిటీ పెరగాలంటే అదేం ట్యాబ్లెట్ కాదు. ఇమ్యూనిటీ పెరగాలంటే అప్పుడు తీసుకోగానే అర్జెంటుగా మీకు పెరిగిపోదు. ఇమ్యూనిటీ అనేది ఒక ఇన్వెస్ట్మెంట్, ప్రతిరోజు చేస్తూ ఉండాలి. ఇప్పుడు ఆ లాస్ట్ వేరియంట్స్ వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ ఆల్ 1-1.5 ఇయర్ అయింది కదా. ఈ 1.5 ఇయర్లో మీరు హెల్దీ లైఫ్ స్టైల్గా ఉండుంటే ఈ 1-1.5 ఇయర్లో రెగ్యులర్గా మీరు ఉన్నటువంటి బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవడము, కాల్షియం తగ్గకుండా చూసుకోవడం ఒకటి, విటమిన్ డి తగ్గకుండా చూసుకోవడం, హెల్దీ లైఫ్ స్టైల్ ఉండడము, విటమిన్ సి బాగా తీసుకోవడం, ఇటువంటి చేసుంటే మీకు కొంత ఇమ్యూనిటీ అనేది డెవలప్ అయ్యి ఉంటుంది. అంతేగాని అది రాగానే గబగబ ఒక గ్లాస్ తాగుతాను, జగ్గు నీళ్ళు నేను నిమ్మరసాలు తాగేస్తానంటే ఏమీ రాదు. అప్పుడు అప్పటికప్పుడు వచ్చేది కాదు ఇమ్యూనిటీ అనేది, it's a process. కాబట్టి ఈ జాగ్రత్తలు ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి ఆల్రెడీ సేఫ్గా ఉంటారు, వాళ్ళు అసలు భయపడాల్సిన పనే లేదు. కాబట్టి ఇప్పుడు వచ్చిన అంటే చేయని వాళ్ళు, అంటే ఇప్పుడు చేయని వాళ్ళకి ఏదో వస్తుందని నేను చెప్పట్లేదు, అలా భయపడొద్దు అంటున్నాను నేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనివల్ల ఏం కాదు, కొంచెం మనం హెల్దీ లైఫ్ స్టైల్ ఎప్పుడైనా మొదలు పెట్టాం. మనకు రాలేదు కదా, మనకు వస్తే కంగారు పడాలి, వచ్చిన వాళ్ళు కూడా కంగారు పడద్దు. నథింగ్, అది ఏమీ చేయదు. చిన్న యాంటీబయాటిక్స్ తీసుకున్నా పోతుంది, ఫీవర్ రాకుండా చూసుకుంటే పోద్ది. అవి కూడా లేకుండా ఇంట్లోనే చేసుకునేటువంటి పదార్థాలతో ఈజీగా బయటపడవచ్చు కోల్డ్. కాబట్టి మిత్రులారా, ఆ న్యూస్ చూసి అస్సలు భయపడద్దు. ఓకే, మన వీడియోలు చూసేవాళ్ళు ఆల్రెడీ కొద్దో గొప్ప ఇంట్లో చేసేటువంటి పదార్థాలతో ఆ కషాయాలు తాగడాలు, లేకపోతే హెల్దీ లైఫ్ స్టైల్లో ఉండడం, నా ప్రేక్షకులందరూ కూడా ఖచ్చితంగా ఇమ్యూనిటీ వాళ్ళకు ఉంటుంది. That's all. ఎందుకంటే వాళ్ళు చేసే ఉంటారు కాబట్టి రాదు, అంతే పక్కా. ఓకేనా? భయపడద్దు. ఎవరైనా చెప్పినా ఏమీ కాదు, ఆడు భయపడి చెప్తున్నాడు, ఆ భయం మీరు తీసుకోవద్దు. మీరు హెల్తీగా ఉండండి. ఏం చేయాలి అంటే నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను, సరేనా? మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.